Hi, this is Priya. Welcome to TODAY 9 NEWS. Eluru జిల్లా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యల పరిష్కారం కోసం పోలవరం నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఆఫీస్ వద్ద నిర్వాసితుల నిరసన చేపట్టారు. జంగారెడ్డిగూడెం మండలం చల్లవారిగూడెం గ్రామంలో ప్రాజెక్టు నిర్వాసితులకు పునరావాసం కల్పించారు. అయితే వారికి రావాల్సిన ప్యాకేజ్ అందకపోవడం, ఇతర మౌలిక సదుపాయాలు లేకపోవడంతో నిర్వాసితులు జంగారెడ్డిగూడెం పట్టణ ప్రధాన రహదారుల మీదుగా ర్యాలీగా నిర్వహించారు. ముందుగా కొత్త బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకుని తమ న్యాయమైన కోరికలను తీర్చాలి అని నినదించారు. అనంతరం ఆర్డీఓకి వినతిపత్రం అందించారు.
హక్కుల కోసం జన చైతన్య యాత్రను పోరాడదాం. పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల హక్కుల కోసం ఇవ్వాలి. వివాదం లేని భూములను గిరిజనులకు నిర్వాసితులు వెంటనే. పోరాడదాం పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల హక్కుల కోసం. పోరాడదాం పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల హక్కుల కోసం. జరగాలి పోలవరం ప్రాజెక్టులకు నిర్వాసితులకు న్యాయం వెంటనే జరిపించాలి.
కొద్దిగా వెనకండి, వెనకండి, వెనకే.
మీరు మేడం గారు కనపడాలి, మీరు కాదు. ఈరోజు జంగారెడ్డి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల ఐక్యవేదిక, అలాగే ఆంధ్రప్రదేశ్ యూనియన్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ ఆధ్వర్యంలో పోలవరం నిర్వాసితులకు R&R package ఇవ్వాలని, వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు 2005 నుంచి ప్రారంభించిన తర్వాత ఆ పోలవరం ప్రాజెక్టు పరిధిలో ఉన్న నిర్వాసిత గ్రామాలన్నీ కూడా బిక్కుబిక్కుమంట బతుకుతున్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసిత ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ అని చెబుతూనే ఆ ప్రాజెక్టు కేటాయించాల్సినటువంటి నిధులు కేటాయించడంలో కేంద్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేయాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వాలు మేమే నిర్మించుకుంటామని చెప్పి చెప్పడం వల్ల ఒక దోబూసులాట జరుగుతూ ఉంది నిధుల కేటాయింపుల్లో. ఇందులో భాగంగా నిర్వాసితులు అన్యాయానికి గురవుతూ ఉన్నారు. మరి ఈరోజు కార్యక్రమంలో భాగంగా ప్రధానంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసిత ముంపు గ్రామాల నుండి రెండు ఫేజుల్లో కొంతమంది పునరావాస కాలనీలకు వచ్చేసారు. 2014లో ఒక 8 గ్రామాలు పోలవరం మండలంలోను, సుమారు జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి చల్లారుగూడెం పునరావాస కాలనీలకి ఒక 3000 కుటుంబాలు తరలివచ్చారు. అయితే వీళ్ళు రావటం అయితే జరిగింది, కానీ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి R&R package ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇవ్వాల్సినటువంటి భూమికి భూమి కూడా కొంతమంది గిరిజనులకు ఇవ్వలేదు. ఇచ్చిన భూములు ఏవైనా ఉన్నాయంటే జీలుగుమిల్లి మండలంలో వివాదాస్పదమైన భూములు ఇవ్వడం వల్ల అవి కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నాయి. వచ్చిన నిర్వాసితులు ఎవరికీ కూడా స్థానికంగా చేసుకోవడానికి వ్యవసాయ పనులు లేక, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి R&R package అందక ఇక్కట్ల పాలు అవుతా ఉన్నారు. చాలా సందర్భాల్లో జంగారెడ్డి మండలంలో ఉన్నటువంటి చల్లారుగూడెం పునరావాస కాలనీకి ఇరిగేషన్ మినిస్టర్స్ వస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారు. ప్రతిసారి కూడా మీకు ఒక 2-3 నెలల్లో R&R package డబ్బులు ఇచ్చేస్తామంటున్నారే కానీ, వచ్చి వాగ్దానాలు ఇస్తున్నారే కానీ అవి అమలు చేయడంలో మాత్రం చొరవ చూపడం లేదు. మరి 2017లో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో భాగంగా R&R package లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. కొంతమంది జీవనోపాధి కోసం బయట ఊర్లకు వెళ్ళిపోయినటువంటి కుటుంబాలని R&R package list నుంచి తీసేశారు. మరి 2011 సర్వేలో ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో R&R ప్యాకేజ్కి అర్హులైనప్పటికీ కూడా 2017 లిస్టులో వాళ్ళ పేర్లు తొలగించారు. కారణాలు ఏం చెప్పారంటే భూసేకరణ అధికారులు వీళ్ళకి పెళ్లిళ్ళు అయినాయి, వేరే చోటుకి వెళ్ళిపోయారు, స్థానికంగా లేరు అనేది. ఇది ఎక్కడా కూడా భూసేకరణ చట్టం 2013లో లేదు. పెళ్లిళ్ళు చేసుకోకూడదని కానీ, బతుకుదెరువు కోసం బయట ప్రాంతాలకు వెళ్ళకూడదని కానీ లేదు. వాళ్ళందరికీ ఈ గ్రామాల్లోనే ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఓటు కూడా ఇక్కడే వేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా రీసర్వే చేసి పునరావాస కాలనీలకు తరలించే నాటికి అర్హులైనటువంటి 18 సంవత్సరాలు నిండిన యువత యువకులందరికీ కూడా R&R package ఇవ్వాలి. మరీ ముఖ్యంగా వచ్చినటువంటి గ్రామాలు పెద్ద పెద్ద గ్రామాలుగా ఉన్నాయి. 500 మంది జనాభా ఉంటే ప్రత్యేక పంచాయతీలుగా నోటిఫై చేయొచ్చు, అది భూసేకరణ చట్టంలోనే ఉంది. మరి పునరావాస కాలనీలో వేల కుటుంబాలు వచ్చి ఉన్నాయి కాబట్టి వాళ్ళ జనాభా ప్రాతిపదికన ప్రత్యేక పంచాయతీలుగా కూడా ప్రభుత్వం నోటిఫై చేసి రాబోయే ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అంటున్నాము. మరి కనీసం 100 రోజులు పని చేసుకుందామన్నా కానీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పని చేసుకోవడానికి జాబ్ కార్డు లేవు కాబట్టి మరి తాడువాయి పంచాయతీలో వాళ్ళందరికీ కూడా జాబ్ కార్డు జనరేట్ చేసి ఆధార్ కార్డులకు లింక్ చేసి ఇక్కడ గ్రామీణ ఉపాధి హామీ పనుల్లోకి వెళ్లే విధంగా వాళ్ళందరికీ అవకాశాలు ప్రభుత్వం కల్పించాలని కోరుకుంటున్నాము. R&R package మాత్రం యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలి. ఎందుకంటే అధిక వడ్డీలకి 10 రూపాయలకి లక్షకు లక్షకు కూడా ఇస్తామని చెప్పేసి R&R package పేరు మీద అప్పులు తెచ్చేస్తున్నారు. ఆడపిల్లలకు పెళ్లిళ్ళు కూడా ఆగిపోయినాయి. మరి ఇది ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ముందు ఫేజ్లో అంటే కాంట్రాక్టర్లకో లేకపోతే కాలువ పనులకో నిర్మాణం కోసమో నిధులు కేటాయింపులు కాకుండా నిర్వాసితులకు ముందుగా R&R package డబ్బులు చెల్లించి నిర్వాసితులు ఆదుకుంటారని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేము డిమాండ్ చేస్తాం.